మార్కు 9వ అధ్యాయము. ఆయన వారితో ఇంకా అన్నాడు,
మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, ఇక్కడ నిలుచున్న వారిలో కొంతమంది దేవుని రాజ్యం బల ప్రభావాలతో రావటం చూచే వరకు చనిపోరు.
6 రోజుల తరువాత యేసు పేతురును, యాకోబును, యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక పర్వతం మీదకి ఏకాంతంగా వెళ్ళాడు. వారి ఎదుట ఆయన రూపం మారిపోయింది. ఆయన వస్త్రాలు హిమమంతగా, భూమి మీద ఎవ్వరూ చలువ చేయలేనంతగా అతి తెల్లగా మారి తళతళ మెరిశాయి. అప్పుడు ఏలీయా మోషేతో కూడా వారికి కనబడ్డారు. వారు యేసుతో మాట్లాడుతున్నారు. అప్పుడు అందుకు పేతురు
గురువర్యా, మనం ఇక్కడ ఉండటం మంచిది. 3 పర్ణశాలలు వెయ్యనియి, ఒకటి నీకు, ఒకటి మోషేకు, ఒకటి ఏలియాకు.
అని యేసుతో అన్నాడు. ఎందుకంటే ఏమి చెప్పాలో అతడికి పాలుపోలేదు. ఎందుకంటే శిష్యులకు ఎంతో భయం కలిగింది. అప్పుడు ఒక మేఘం వచ్చి వారిని కమ్ముకొంది. మేఘం నుంచి ఒక స్వరం ఇలా వినిపించింది,
ఈయన నా ప్రియ కుమారుడు, ఆయన మాట వినండి.
తటాలున వారు చుట్టూ చూచేటప్పటికీ తమతో యేసు తప్ప ఇంకెవ్వరూ కనబడలేదు. వారు పర్వతం దిగి వస్తూ ఉన్నప్పుడు మానవపుత్రుడు చనిపోయిన వారిలో నుంచి తిరిగి సజీవంగా లేచే వరకు వారు చూచినవి ఎవరికి చెప్పకూడదని ఆయన వారికి ఆదేశించాడు. వారు ఆ విషయం బయటికి పొక్కనివ్వకుండా చనిపోయిన వారిలో నుంచి లేవడం అంటే ఏమిటో అని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. అప్పుడు వారు ఆయనను చూచి
ఏలియా మొదట రావాలని ధర్మశాస్త్ర పండితులు ఎందుకంటున్నారు?
అని అడిగారు. ఆయన వారికి జవాబిస్తూ
ఏలియా మొదట వచ్చి అన్నిటినీ పూర్వస్థితికి తెస్తాడు. నిజమే. అయితే మానవపుత్రుడు అనేక బాధలు అనుభవించి తృణీకారానికి గురవుతాడని ఎందుకు రాసి ఉన్నట్టు? కాని మీతో నేను చెప్పేదేమిటంటే, అతన్ని గురించి రాసి ఉన్నట్టు ఏలియా వచ్చాడు. అతణ్ణి తమకిష్టం వచ్చినట్టు వారు చేశారు.
అన్నాడు. శిష్యుల దగ్గరకు ఆయన రాగానే వారి చుట్టూ పెద్ద జనసమూహం ఉండడం, వారితో కొందరు ధర్మశాస్త్ర పండితులు వాదించడం చూశాడు.
జనసమూహమంతా ఆయనను చూచిన వెంటనే అధికంగా ఆశ్చర్యపడిపోతూ ఆయన దగ్గరకు పరిగెత్తి వచ్చి ఆయనకు నమస్కరించారు. ఆయన
వారితో దేన్ని గురించి వాదిస్తున్నారు
అని ధర్మశాస్త్ర పండితులను అడిగాడు. జనసమూహంలో ఒకడు ఆయనకిలా జవాబు చెప్పాడు.
బోధకుడా, తమరి దగ్గరికి నా కొడుకును తీసుకువచ్చాను. అతడు దయ్యం పట్టి మోగువాడయ్యాడు. అది అతన్ని పూనినప్పుడెల్లా అతన్ని కింద పడేస్తుంది. అతని నోటి వెంట నురుగు కారుతుంది. పండ్లు పటపటా కొరుక్కుంటాడు. ఒళ్ళంతా బిగిసిపోతుంది. ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టాలని తమరి శిష్యులతో మాట్లాడాను, కానీ వారు అలా చేయలేకపోయారు.
ఆయన అతనికిలా బదులు చెప్పాడు.
విశ్వాసం లేని తరమా, నేనెంతకాలం మీతో ఉంటాను? ఎందాకా మిమ్ములను సహించాలి? అతణ్ణి నా దగ్గరకు తీసుకురండి.
వారతణ్ణి ఆయన దగ్గరకు తీసుకువచ్చారు. అతడు ఆయనను చూచిన వెంటనే ఆ దెయ్యం అతణ్ణి విలవిలలాడించింది. అతడు నేల మీద పడి నురుగు కక్కుతూ సుడులు తిరిగాడు. ఆయన
ఇతనికి ఇది ఎంతకాలం నుంచి ఉంది
అని అతడి తండ్రిని అడిగాడు. అతడు అన్నాడు,
చిన్నప్పటి నుంచి ఉందండి. పదే పదే అది అతన్ని నిప్పులో నీడలో పడేసి నాశనం చేయచూసింది. తమరు ఏమైనా చేయగలిగితే మా మీద జాలి చూపి సహాయం చేయండి.
యేసు అతడితో
నీవు నమ్మగలిగితే దేవుణ్ణి నమ్మే వ్యక్తికి అన్నీ సాధ్యమే
అన్నాడు. వెంటనే ఆ పిల్లవాడి తండ్రి కన్నీరు కారుస్తూ బిగ్గరగా అన్నాడు,
నేను నమ్ముతున్నాను. నా అపనమ్మకం విషయంలో సహాయం చేయండి.
అక్కడికి జనం పరిగెత్తి రావడం చూచి యేసు ఆ మలిన పిశాచాన్ని గద్దించి దానితో
మోగా చెవిటి దయ్యమా, అతనిలో నుంచి బయటికి వచ్చి ఇంకెన్నడూ అతనిలో ప్రవేశించవద్దని నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను
అన్నాడు. అది పెడబొబ్బలు పెట్టి ఆ పిల్లవాణ్ణి అధికంగా విలవిలలాడించి అతనిలో నుంచి బయటికి వచ్చింది. అప్పుడు అతడు చచ్చిన వాడిలాగా అయ్యాడు గనుక
వాడు చనిపోయాడు.
అని చాలామంది చెప్పుకున్నారు. అయితే యేసు అతడి చేయి పట్టుకొని అతన్ని లేవనెత్తాడు. అతడు లేచి నిలబడ్డాడు. ఆయన ఇంట్లోకి వచ్చిన తరువాత ఆయన శిష్యులు ఒంటరిగా ఆయనను ఇలా అడిగారు.
మేము దానినెందుకు బయటికి వెళ్ళగొట్టలేకపోయాం?
ఆయన వారితో
అలాంటిది ప్రార్థన వల్ల, ఉపవాసం వల్ల తప్ప మరి దేనివల్ల బయటికి రాదు.
అన్నాడు.
అక్కడి నుంచి వారు బయలుదేరి గలిలీ మీదుగా దాటిపోయారు. ఆ సంగతి ఎవరికైనా తెలియడం ఆయనకిష్టం లేదు. ఎందుకంటే తన శిష్యులకు ఉపదేశిస్తూ వారితో
మానవపుత్రుణ్ణి మనుషుల చేతులకు పట్టి ఇవ్వడం జరగబోతోంది. వారాయనను చంపుతారు. ఆయన చంపబడిన తరువాత 3 రోజులకు ఆయన సజీవంగా లేస్తాడు
అన్నాడు. వారైతే ఆ మాట గ్రహించలేదు. ఆయనను అడగడానికి వారికి భయంగా ఉంది కూడా. ఆయన కపెర్నహూము చేరారు. ఇంట్లో ఉన్నప్పుడు ఆయన
దారిలో మీరు దేన్ని గురించి వాదిస్తున్నారు?
అని వారిని అడిగాడు. వారు ఊరుకున్నారు. ఎందుకంటే దారిన వారు తమలో ఎవరు గొప్ప అని వాదించారు. ఆయన కూర్చొని ఆ 12 మందిని పిలిచి
ఎవడైనా ప్రముఖుడుగా ఉండాలి అనుకుంటే అతడు అందరిలో చివరివాడై అందరికీ సేవకుడై ఉండాలి
అని వారితో అన్నాడు. అప్పుడాయన చిన్న బిడ్డని తీసుకొని వారి మధ్య నిలబెట్టాడు. వాణ్ణి తన చేతుల్లోకి తీసుకొని వారితో ఇలా అన్నాడు.
ఇలాంటి చిన్నవారిలో ఒకణ్ణి నా పేర ఎవరైనా స్వీకరిస్తే నన్ను స్వీకరిస్తున్నారు. నన్ను స్వీకరించేవారెవరైనా నన్ను కాదుగాని నన్ను పంపినవాణ్ణి స్వీకరిస్తున్నారు.
యోహాను ఆయనతో
గురువర్యా, మనల్ని అనుసరించని వాడొకడు నీ పేర దయ్యాలను వెళ్ళగొట్టడం చూశాం. అతడు మనల్ని అనుసరించేవాడు కాడు కనుక అతణ్ణి అడ్డగించాం
అన్నాడు. అయితే యేసు అన్నాడు,
అతణ్ణి అడ్డగించకండి. నా పేర అద్భుతం చేసేవాడెవడూ తేలికగా నన్ను గురించి చెడుమాట చెప్పలేడుగదా. మనకు వ్యతిరేకంగా లేనివాడు మన పక్షం వాడే. మీతో ఖచ్చితంగా అంటున్నాను, మీరు క్రీస్తుకు చెందినవారని ఎవరైనా నా పేర మీకు త్రాగడానికి గిన్నెడు నీళ్లు ఇస్తే అతడు తన బహుమతిని ఎంతమాత్రమూ పోగొట్టుకోడు. కాని నన్ను నమ్ముకున్న ఇలాంటి ఒక చిన్న బిడ్డడికి ఎవరైనా ఆటంకంగా ఉన్నారా? అలా ఉండడం కంటే అతడి మెడకు పెద్ద తిరుగటిరాయి కట్టి అతణ్ణి సముద్రంలో పడవేయబడడమే అతనికి మేలు. ఒకవేళ మీ చెయ్యి మీకు ఆటంకంగా ఉందనుకోండి, అలాంటప్పుడు దానిని నరికివేయండి. రెండు చేతులుండి నరకంలోని ఆరని అగ్నిలోకి వెళ్ళిపోవడం కంటే చెయ్యి లేకుండా జీవంలో ప్రవేశించడం మీకు మేలు. నరకంలో వాళ్ల పురుగు చావదు, అగ్ని ఆరదు. ఒకవేళ మీ పాదం మీకు ఆటంకంగా ఉందనుకోండి, అలాంటప్పుడు దానిని నరికివేయండి.
రెండు పాదాలుండి నరకంలో ఆరని అగ్నిలో పడవేయబడడం కంటే పాదం లేకుండా జీవంలో ప్రవేశించడం మీకు మేలు. నరకంలో వాళ్ల పురుగు చావదు, అగ్ని ఆరదు. అలాగే మీ కన్ను మీకు ఆటంకంగా ఉంటే దానిని పీకి పారవేయి. రెండు కండ్లుండి నరకంలో పడవేయబడడం కంటే ఒకే కన్నుతో దేవుని రాజ్యంలో ప్రవేశించడం మీకు మేలు. నరకంలో వాళ్ల పురుగు చావదు, అగ్ని ఆరదు. ప్రతి ఒక్కరూ మంటలతో ఒప్పన చేయబడుతారు. ప్రతి బలి ఉప్పుతో ఒప్పన చేయబడుతుంది. ఉప్పు మంచిదే, కాని ఒకవేళ ఉప్పు దాని ఉప్పదనాన్ని కోల్పోతే మీరు దానికి ఉప్పదనం కలిగించడం ఎలాగా? మీలో ఉప్పదనం కలిగి ఉండండి. ఒకరితో ఒకరు శాంతితో ఉండండి.